Hi friends, welcome to my channel. ఈరోజు వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు అందరికీ. మేము పొద్దున్నే లేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంటి ముందు ముగ్గు వేసి ఇంటికి గుమ్మానికి తోరణాలు కట్టుకున్నామండి. ముందైతే కిచెన్లో అంతా క్లీన్ చేసుకొని గ్యాస్ స్టవ్ కూడా ముగ్గేసి బొట్లు పెట్టుకుంటానండి. పండగ కదా, ఇక ప్రసాదాలు కూడా వండాలి కాబట్టి స్టవ్ కూడా పూజ చేస్తాను. ముందు రో రోజు శనగలు కూడా నానబెట్టుకున్నానండి. సామాన్లు కూడా ముందే తెచ్చి పెట్టుకున్నాను. పూజ అయితే కంప్లీట్ అయిందండి. మార్నింగ్ పూజ చూడండి, కొబ్బరికాయ కొట్టాను, హారతి కూడా అయిపోయిందండి. మా బాబాజీ ఇప్పుడు హారతి తీసుకుంటాడు చూడండి. మార్నింగ్ పూజ అయితే కంప్లీట్ అండి. ఇక ప్రసాదాలు స్టార్ట్ చేయాలి వ్రతానికి. ముందైతే ఒకటి శనగలు ప్రసాదం, నానబెట్టుకున్న శనగలు, సేమియా చేశానండి. రెండవది చూడండి ఎంత బాగా వచ్చిందో సేమియా ఒకటి, రవ్వ కేసరి ఒకటి, ఇది మూడండి. మూడో ప్రసాదం రవ్వ కేసరి కూడా రెడీ అవుతుంది. నాలుగోది పులిహోర అండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగా వచ్చిందో. ఇది కూడా రెడీ అయినట్టేనండి పులిహోర. ఐదోది దద్దోజనం అండి, పెరుగుతో చేశాను. చూడండి ఇది కూడా కంప్లీట్ అండి. ఇలా ఐదు ప్రసాదాలు రెడీ చేసుకున్నాను. ఈజీగా సింపుల్గా అయిపోయే ప్రసాదాలు అండి. మీరు కూడా ఇలాగే చేసుకుంటారో కామెంట్లో చెప్పండి. ఏం ప్రసాదాలు కూడా తయారు చేస్తారో కామెంట్లో చెప్పండి. ఇవైతే ఈజీగా సింపుల్గా అయిపోతాయండి. వరలక్ష్మి వ్రతం రోజు బాగా పని ఉంటుంది కాబట్టి ఈజీగా అయిపోయే ప్రసాదాలు చేశానండి నేనైతే. తర్వాత మనం పూజకు సంబంధించిన డెకరేషన్ కూడా స్టార్ట్ చేద్దామండి. చూడండి ఇలాగైతే సింపుల్గా స్టార్ట్ చేసే చేసేసాను డెకరేషన్ అయితే. వ్రతానికి కావాల్సిన పీట కూడా రెడీ చేసేసాను. చూడండి సింపుల్గా ఉంది, బాగుందా అండి? బాగుంటే కామెంట్లో లైక్ చేయండి. చూడండి పీట వేసేసి లక్ష్మీదేవి ఫోటో అయితే పెట్టేశానండి. ఇప్పుడు ఒక ప్లేట్లో బియ్యం పోసి రాగి చెంబు వేసి అందులో పసుపు, కుంకుమ, ఒక రూపాయి కాయిన్, అక్షింతలు, పువ్వులు వేసి అందులో వాటర్ నింపానండి.
చూడండి, వాటర్ పోసేసాను. ఇప్పుడు మనం కొబ్బరికాయను కూడా తయారు చేసుకుందామండి. కొబ్బరికాయను కూడా ఇలా కుంకుమతో ఇలా చేసానండి, బాగా వచ్చిందండి. ఇలా అయితే కదలకుండా ఇలా పెట్టేశాను. ఏదైనా తప్పులుంటే కామెంట్లో చెప్పండి, నెక్స్ట్ టైం నేను ఆ తప్పులు జరగకుండా చూసుకుంటాను. ఒక కుడుకలో పసుపు వినాయకుడిని తయారు చేశానండి. ఇప్పుడు లక్ష్మీదేవి ముంగట పెట్టాను. అది పసుపు వినాయకుడికి పసుపు, కుంకుమ, అక్షింతలు కూడా వేసి పువ్వులు కూడా వేస్తానండి. ఇలా పసుపు, కుంకుమ, అక్షింతలు వేసుకొని వినాయకుడిని అయితే రెడీ చేసేస్తున్నానండి. పూలు కూడా పెట్టేశాను. కలశానికి పూలమాల కూడా వేస్తున్నాను. మీరు కూడా ఇలా చేస్తారో చెప్పండి కామెంట్లో. ఇలా పూజలు కానీ ఏదైనా పండుగలు కానీ వస్తున్నాయంటే నైట్ అయితే అస్సలు నిద్ర పట్టదండి నాకైతే. మీకు కూడా అలానే అనిపిస్తుందా? మీకు కూడా అలానే అనిపిస్తుంది అనుకుంటున్నానండి. అస్సలు నాకైతే నిద్ర అయితే పట్టలేదండి నైట్ అంతా. ఎలా జరుగుతుంది, ఎలా పూజ జరుగుతుందని అదే టెన్షన్గా ఉంది. మొత్తానికైతే పూజ కంప్లీట్ చేస్తున్నాను. దూది వస్త్రం కూడా ఫోటోకి వేసాను, కలశానికి వేసానండి. మట్టి వినాయకుడు కూడా దూది వస్త్రాన్ని వేసాను. మా దగ్గర మామిడాకులు దొరకలేదండి, అందుకే కలశానికి తమలపాకులతోనే రెడీ చేశాను. అమ్మవారికి తాంబూలం కూడా రెడీ చేశాను. గాజులు, అరటి పండ్లు, దానిమ్మకాయలు, యాపిల్స్, బత్తాయిలు, గాజులు, పసుపు, కుంకుమ, పోకవక్కలు, తోరణం కూడా రెడీ చేసుకున్నాను. వరలక్ష్మి వ్రతం కల్పం కూడా పక్కన పెట్టుకున్నాను. ఇక పూజకి ఏ అవసరం వచ్చినా కూడా లేవకుండా అన్ని దగ్గర పెట్టుకున్నాను. అగరవత్తులు, కొబ్బరికాయ, అక్షింతలు అవన్నీ దగ్గర పెట్టుకుంటున్నానండి. మళ్ళీ మళ్ళీ లేవకుండా పూజ మధ్యలో కర్పూర బిళ్ళలు కూడా అన్నీ దగ్గర పెట్టేసుకున్నాను. మీరు కూడా ఇలానే చేయండి, పూజ మధ్యలో లేవకుండా కలశానికి మీ దగ్గర ఉన్న బంగారం కానీ ఏదైనా ఉన్నా కానీ అక్కడ వేసుకోవచ్చు.
ఇప్పుడు దేవునికి ప్రసాదాలు కూడా పెట్టేస్తున్నానండి. ఇక పూజకు ముందే నానబెట్టిన శనగలు, పులిహోర, దద్దోజనం, రవ్వ కేసరి, సేమియా అవన్నీ పెట్టేసా పెట్టేస్తాను. ఇలా పెట్టుకొని ఇంకేమైనా అవసరం ఉన్నాయో అవన్నీ దగ్గర పెట్టుకొని ఇక పూజకు కూర్చోవాలండి. ఇక పూజ మధ్యలో మాత్రం లేవకూడదు, అందుకే ఇవన్నీ దగ్గర పెట్టేసుకున్నాను నేను. కొబ్బరికాయ కొట్టుకోవడానికి చిన్న రాయస్ ఉంటుంది కూడా దగ్గర పెట్టుకోవాలండి, మధ్యలో లేవకుండా. ఇప్పుడు మనం పూజ స్టార్ట్ చేస్తున్నాం కాబట్టి ఇప్పుడు దీపాలు వెలిగిద్దామండి. అగరబత్తులతో వెలిగిస్తాను. ఇలా అగరబత్తులతో దీపాలు వెలిగించుకోవాలి. ఇప్పుడు ధూపం కూడా వేసుకోవాలి దేవునికి. చూడండి, ఇలా తయారైతే చేసుకున్నాను నేను. దీపం ధూపం నైవేద్యాన్ని పెట్టేసుకొని మనం ఇక పూజ స్టార్ట్ చేద్దామండి. పూజ కార్యక్రమం నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. Thank you for watching.